నాకు నిజంగా చెప్తా, నాకు సరదా కాదు, నేను మీకోసం నలిగిపోతా ఉన్నా. దశాబ్దం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు చోట్ల ఓడిపోయి ఉండి మీకోసం ఉన్నానంటే నాకు ఈ నేల మీద పిచ్చి, ఈ భారతదేశం మీద ప్రేమ, ఈ తెలుగు రాష్ట్రాల మీద నాకు ఏదో బాగుండాలనే కోరిక, మన ఆంధ్ర నేల కళ కళ కళలాడుతూ పచ్చగా ఉండాలనే కోరిక, మన ఉభయ గోదావరి జిల్లాలు అన్నపూర్ణ ఇది. ఈ అన్నపూర్ణ చూసి అందరూ ఏడుస్తా ఉన్నారు. ఆ అన్నపూర్ణ పది మందికి అన్నం పెట్టి అన్నపూర్ణ, ఈ అన్నపూర్ణ బాగుండాలి, రైతు ఏడవకూడదు. కౌలు రైతులకి స్వయాన నా డబ్బులు ఇచ్చిన వాడిని. నేను కోరుకున్న ఏంటి? మీ భవిష్యత్తు బాగుండాలి. ఒక నదికి ఏముంటది అవసరం? ఒక నదికి ఏముంటది? మీ దాహం తీర్చాలనే కదా. ఒక చెట్టుకి ఏముంటది? అది మీకు నీడ కల్పించాలి, పండివ్వాలనే కదా. పవన్ కళ్యాణ్కి ఏముంటది? మీరు భవిష్యత్తు బాగుండాలనే కదా. ఏముంటది నాకు?